Hi friends, welcome back to my channel. ఈరోజు నేను thumbnailsకి మనం ఫాంట్స్ అనేది ఇస్తాం కదా, అవి ఎలా ఇవ్వాలి అన్నది ఈ వీడియో క్లియర్ కట్గా చెప్తాను. ఫాలో అయిపోండి. నేను స్క్రీన్ షేర్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఒక నచ్చితే మాత్రం ఒక లైక్ అండ్ షేర్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, దీనికి మీరు ఫస్ట్గా కెన్వా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సిఏఎన్విఏ కెన్వా చూసారు కదా, ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ యూట్యూబ్ thumbnail అని కనిపిస్తుంది కదండి, ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేశాక ఇలా వస్తుంది. మీరు అప్పుడు ఇక్కడ గ్యాలరీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. చూసారా, ఇక్కడ నేను ఆల్రెడీ చేసింది ఉంది, ఒకసారి చూపిస్తాను మీకు. ఇది నేను ఆల్రెడీ చేశాను. ఇప్పుడు మీకు ఈ విధంగా ఫాంట్స్ ఎలా ఇవ్వాలనేది మీకు చూపిస్తాను. అందుకని డిలీట్ చేసి మళ్ళీ ఇంకో పిక్చర్ని యాడ్ చేస్తాను. మళ్ళీ గ్యాలరీ. ఇప్పుడు ఇంకో నేను పిక్స్ ల్యాబ్లో రెడీ చేసుకున్న పిక్, దీన్ని సైజ్ అడ్జస్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు కింద టెస్ట్ అని ఉంది కదా, దాని మీద యాడ్ ఏ హెడ్డింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇంటూ ప్లస్ చేసి బర్త్డే సెలబ్రేషన్స్, ఇలా బర్త్డే సెలబ్రేషన్ అని నేను చేశాను చూసారా. మళ్ళీ ఇప్పుడు దీని మీద క్లిక్ చేసుకుని దీన్ని పైకి జరుపుకోండి. ఇందాక మనం తీసింది డిలీట్ చేసిన దీనికి మళ్ళీ ఇంకొక టెస్ట్ కూడా ఇవ్వబోతున్నాను. దానికి మళ్ళీ హెడ్ ఏ లైన్ అని క్లిక్ చేయండి. దాని మీద మా సారీ ఇంగ్లీష్లో పెడతా, మా అక్క ఇచ్చిన అని మళ్ళీ ఇచ్చాను కదా, దీన్ని కూడా పైకి పెట్టుకోండి. దీని మీద క్లిక్ చేసుకొని పైకి ఇచ్చుకోండి. మళ్ళీ ఇంకొక టెస్ట్ యాడ్ చేసి దీని మీద చెప్ చూడండి, సర్ప్రైజ్ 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 గిఫ్ట్ అని ఇస్తున్నా. చూసారా, ఇంగ్లీష్లో ఇచ్చాను ఇది. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకోండి దీన్ని ఇలా, దీన్ని ఇలా. ఇప్పుడు దీనికి మనం ఫాంట్స్ ఇవ్వాలి కదా. చూసారు ఇక్కడ ఎఫ్ఓఎన్టీ ఫాంట్స్ క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ యారో ఉంది కదా, యారో క్లిక్ చేయండి. ఇక్కడ తెలుగు అని టైప్ చేయండి, తెలుగు ఇంగ్లీష్లోనే టైప్ చేయండి. చూసారా, మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనకు నచ్చింది. అక్కడ పైన మారుతూ ఉంటాయి చూడండి. నాకు not okay, నాకు ఇది నచ్చింది అందుకని ఓకే చేసుకున్నా. మళ్ళీ దీని మీద క్లిక్ చేసుకోండి, మళ్ళీ ఫాంట్ ఇవ్వండి. దీనికి రామభద్ర. చూసారా, దీనికి ఇది సెట్ అయింది అనిపిస్తుంది, అందుకని ఇది ఉంచేసాను నేను. మళ్ళీ సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నదానికి మళ్ళీ ఫాంట్ ఇద్దాం, అందుకని ఇంగ్లీష్లో టైప్. మళ్ళీ కింద తెలుగు అన్న దగ్గర మీరు ఇంగ్లీష్ అని టైప్ చేయండి, ఇంగ్లీష్. చూసారా, నాకు కింద ఈ కింద ఇది ఉంది కదా, ఈ సెంటెన్స్ బాగా కనిపిస్తుంది అనిపిస్తుంది, అందుకని నేను ఇది ఉంచేసా. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు పెట్టుకోండి. ఇవి అడ్జస్ట్ చేయండి కొంచెం. అలానే వీటికి కలర్స్ కూడా ఇచ్చేద్దాం మనం. కలర్స్ ఇక్కడ రెడ్ ఇస్తున్నా, అక్క అన్నది ఎల్లో ఇద్దాం, ఇది పింక్ షేడ్ అనట్లే, బ్లూ షేడ్, బ్లూ షేడ్ కూడా అంత. అప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఇచ్చాం కదా. ఇప్పుడు అలానే మన ఛానల్ నేమో చిన్నగా వస్తుంది కదండి, అది కూడా ఎలా చేసుకోవాలనే చూపిస్తున్నాను. టెక్స్ట్ మీద క్లిక్ చేసి యాడ్ ఏ టెక్స్ట్ బాక్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ జాను బిఏ జిఏఆర్ఎం బంగారం వ్లాగ్స్ క్లిక్ చే క్లిక్ చేయండి. ఇలాగా మీ మీ ఛానల్ నేమ్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ ఫాంట్ సైజ్ అని ఉంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకోండి మీరు. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు స్పెల్లింగ్ అని ఉంది చూసారా, దాన్ని క్లిక్ చేసుకుంటే దీన్ని కొంచెం పైకి అడ్జస్ట్ చేసుకుని లెటర్ స్పె స్పెల్లింగ్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే అది కొంచెం చిన్నగా మనకి వస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. దాన్ని పైకి అడ్జస్ట్ చేసుకోవడమే. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం పైకి ఇచ్చుకుంటా. తర్వాత మీకు ఇంకోటి చెప్పాలి, ఇక్కడ ఎలిమెంట్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకుని ఇక్కడ నేను సర్ప్రైజ్ అని క్లిక్ చేస్తా. సర్ప్రైజ్ అని క్లిక్ చేస్తే చూసారా, ఇవి ప్రో అన్నవి మనకి అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. ఇలా నార్మల్గా ఉన్నవి మనం ఏమైనా తీసుకోవచ్చు. నేను అందుకని దీన్ని తీసుకుంటున్నా, ఈ ఫోటోని. చూసారా, దీన్ని ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే పైన పైన చూసారా, డౌ ఇంకో లాస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అని వస్తుంది. డౌన్లోడ్ ద్వారా క్లిక్ చేస్తే మన ఫోటో అనేది గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. ఇలా మీరు సింపుల్గా ఫాంట్స్ అనేది రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. మీ యూట్యూబ్ thumbnails పెట్టడం ద్వారా మీకు వ్యూస్ అనేది పెరుగుతాయి. Okay friends, bye.